Hi అండి హరిణి గారు.
హాయ్.
మాకు లాస్ట్ ప్రోగ్రాంలో వచ్చేసి యూనివర్సల్ పరంగా మాకు మనీ ఎట్లా అట్రాక్ట్ చేసుకోవాలి అండ్ స్విచ్ వర్డ్స్కి సంబంధించి చెప్పారు. బట్ నేను విన్నది ఏంటంటే యూనివర్సల్కి అండ్ numerology ఈ రెండింటికి కూడా కనెక్షన్ ఉంది మనీని అట్రాక్ట్ చేసుకునే దాంట్లో అని చెప్పేసి. అంటే మనకి మనీ ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి ఏంటి అంటే ఫస్ట్ మనం యూనివర్సల్కి కనెక్ట్ అవ్వాలి అని చెప్పేసి మాకు లాస్ట్ ప్రోగ్రాంలో చెప్పారు. బట్ ఇంకొంతమంది చెప్పేది ఏంటంటే దానికి తోడు మనకి numerology అంటే యూనివర్సల్కి కనెక్ట్ అవ్వాలంటే ఫస్ట్ మనం నెంబర్స్కి కనెక్ట్ అవ్వాలి అనేసి అని అంటున్నారు. సో నెంబర్స్కి ఫస్ట్ కనెక్ట్ అయితే అప్పుడు మనం యూనివర్సల్కి కనెక్ట్ అవ్వాలి అన్నారు. బట్ ఓకే అనేసి నేను సైలెంట్గా ఉండిపోయాను. బట్ నాకు ఇప్పుడు numerology పరంగా చూసుకున్నట్లయితే నాకు ఒక చిన్న డౌట్స్ ఉన్నాయి. చాలా మందికి ఏంటంటే అంతా బాగుంటుంది, నాకు అంత లైఫ్ చాలా షాపీగా ఉంది, బిందాస్గా ఉంది, నాకు ఏ ప్రాబ్లం లేదనుకుంటారు. బట్ ఎక్కడో చిన్న ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అది ఏంటి అంటే మొబైల్ నెంబర్ దగ్గర మొబైల్ నెంబర్ సరిగ్గా లేదు. సో అందువల్ల నీకు ఎన్ అంత బాగున్నా కానీ చిన్న ప్రాబ్లం వస్తుంది అనేసి నేను అనుకుంటారు. సో మనకంత బాగుండాలి అంటే, లేదంటే మనకి మనీ కావాలనుకున్నా కానీ, మనం బాగుండాలి అనుకున్నా కానీ మొబైల్ నెంబర్స్ అనేవి మనం యూజ్ చేసే మొబైల్ నెంబర్స్ ఏ విధంగా ఉండాలి అంటారు?
ఈ రోజుల్లో numerology అనేది చాలా ఫేమస్ అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ
అంటే ఉంది ఎప్పటి నుంచో
ఉంది, ఎప్పటి నుంచో ఉంది. బట్ ఇప్పుడు చాలా ఇంకా పాపులర్ అయిపోయింది.
ఎక్కువ అవేర్నెస్ వచ్చింది జనాల్లో.
యా
ఎందుకంటే భగవంతుడు ఎప్పుడో పురాతన కాలంలో నుంచే ఇవన్నీ మనకి ఆస్ట్రాలజీ కావచ్చు, numerology కావచ్చు, ఇవన్నీ శాస్త్రాలు, యద్భావం తద్భవతి, law of attraction, lot of మనం పుట్టినప్పటి నుంచే ఈ పొటెన్షియల్ అంతా ఉపయోగించుకుని మనకి ఏం కావాలో దాన్ని అందుకుని ఈ లైఫ్ని లీడ్ చేస్తూ మనం ముందుకెళ్ళాలని మనకి అన్ని ఇచ్చారు.
అవును.
కానీ అన్ని అస్త్రాలు ఇచ్చి పంపించినా కూడా దాన్ని ఉపయోగించుకోవటం మనకి ఇప్పుడిప్పుడే మొదలు పెడతాం. కొంతమందికి అవగాహన ఉన్న వాళ్ళు ఫస్ట్ నుంచి ఉపయోగించుకుని దాన్ని అద్భుతంగా రీచ్ చేసుకుంటారు. అసలు numerology కి నెంబర్స్కి సంబంధం ఏంటి? numerology అంతా నెంబర్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. అంటే నేను కూడా చాలా సార్లు నాకు ఆ డౌట్ వచ్చింది, అసలు numerology కి నెంబర్స్కి ఉన్న సంబంధం ఏంటి? అసలు మనం బాగుండడానికి, మనం బ్రతకడానికి కష్టపడితే మనకు అన్నీ వచ్చేస్తుంది కదా, ఈ మొబైల్ నెంబర్స్కి డిఫరెన్స్ ఏంటి? అసలు మనం యూజ్ చేసేది మొబైల్ నెంబర్, అది ఓన్లీ మాట్లాడడం కోసం మనం యూజ్ చేస్తాం. అండ్ ఆ నెంబర్స్కి మనకి ఉన్న రిలేషన్ ఏంటి అనిపిస్తుంది అసలు.
అంటే వెనకటి కాలంలో అసలు మొబైల్ అనేది మనకి లేదు మనకి.
లేదు.
కానీ ప్రతిదీ కూడా అసలు ఈ పైథాగరస్ మనకి ఎప్పుడు ఈ సంఖ్యాశాస్త్రం రాకముందు మనకి పొద్దున్న చూసి సూర్యుడు ఇలా ఉన్నాడు, తెల్లారింది, పొద్దెక్కింది అని మాట్లాడుకునేవాళ్ళు. ఎప్పుడైతే ఈ సంఖ్యాశాస్త్రం ప్రారంభమైందో మనకు అప్పుడు జీరో తోటి అన్నీ స్టార్ట్ అయ్యి ప్రతి ఒక్క నుంచి తొమ్మిది వరకు నెంబర్లు ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క గ్రహం అనేది మనకి అధిపతి అయ్యింది. ఇదంతా ఏంటి ఆస్ట్రాలజీలో పరంగా చూసుకున్న numerology పరంగా ప్రతి దాంట్లో నెంబర్ అనేది ఇంక్లూడింగ్ అయింది. మనం చాలా మంది అంటారు ఈ నక్షత్రం అవన్నీ అన్నా కూడా మనం పుట్టిన టైము సమయాన్ని బట్టే అవన్నీ క్యాలిక్యులేట్ చేస్తాం. అక్కడ కూడా ఏముంది, నెంబరే ఉంది.
ఎగ్జాక్ట్లీ, నెంబరే ఉంది.
అంటే ప్రతిదీ నెంబర్ ఉంది. చాలా మందికి మనం పుట్టినప్పుడు మనకి అద్భుతంగా మనకి ఇవ్వగలిగేది మనకు ఈ numerology కూడా ఐదు రకాలుగా ఉపయోగించుకుంటాం. మనకి పంచ మనకి ఏముంటాయి?
ఫైవ్ టైప్స్. ఓకే,
పంచప్రాణాలు, పంచభూతాలు.
పంచభూతాలు.
ఈ numerology ని కూడా ఐదు రకాలుగా మన ఆస్పెక్ట్లో మన లైఫ్లో అద్భుతంగా సక్సెస్ అవటానికి ఉపయోగించుకుంటాం.
సో ఈ అంటే ఈ numerology కూడా తీసుకెళ్ళి యూనివర్సల్కి కనెక్ట్ చేస్తారంట.
ఒకటి కనెక్ట్ చేసుకుంటాం.
యా, ఓకే. ఈ రెండింటికి కనెక్షన్ ఎలా అండి అసలు?
అంటే numerology అనేది మన లోపల ఏదైతే హిడెన్ అయిపోయి ఉన్నాయి, ఇప్పుడు చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తారు. కొంతమంది గోల్డెన్ స్పూన్తో పుట్టి will power బాగా ఉండి చాలా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగిపోగలుగుతారు.
ఎదుగుతూ పోతారు.
రాధేశ్యామ్ మూవీ చూసాం మనం.
యా,
రాధేశ్యామ్ మూవీలో చూసినప్పుడు ప్రభాస్ క్యారెక్టర్లో నిజంగా కీరో మహాశయుడు మన ఇండియాకి అలా వచ్చి ఎన్నో దాంట్లో అది పామిస్ట్రీలో కావచ్చు, ఈ numerology పరంగా చాలా రకాలుగా మనకి ఇది చేశారు.
అవును
దాన్ని ఒక పొటెన్షియల్ తీసుకొచ్చారు, ఒక ప్రపంచం సృష్టించారు అంటారు.
అవును.
అందులో ఆయన ఏంటి హండ్రెడ్ పర్సెంట్ ఏదంటే అది numerology అంటే numerology ఏదైనా సరే దానికి ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంటారు. వాళ్ళ గురువు గారు ఏం చెప్తారు, నైంటీ నైన్ పర్సెంట్ ఏ శాస్త్రమైన వర్కౌట్ అవుతుంది, వన్ పర్సెంట్ కాదు అంటారు. కానీ దానికి ఆయన వాదన చేస్తాడు, ఏంటి లేదు హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రం ఏది చెప్తే అదే జరుగుతుంది అంటారు. కానీ అక్కడ చూసుకుంటే సినిమాలో ప్రకృతి వైపరీత్యంగా అసలు వాళ్ళిద్దరూ కలిస్తే ఏది కూడా జరగదు అంటే ఎవరో ఒకళ్ళే మనకి కలవాల్సి వస్తుంది మూవీలో. చాలా మందికి ఆ మూవీ అర్థం కాలేదంటారు.
ఓకే, అవును, ఎగ్జాక్ట్లీ. చాలా మంది అర్థం కాలేదు అంటారు, బట్
ఆ కానీ అందులో ఏంటి, మనం ఏదైతే చిన్నప్పటి నుంచి మన బ్రెయిన్ లో నీ జాతకం బాగాలేదు, నువ్వు ఇది బాగాలేదు, నువ్వు అది బాగాలేదు, నువ్వంటే మనం ఏదైతే నమ్మామో మనకి ప్రతిదీ అదే రిఫ్లెక్ట్ అవుతా ఉంటది మన జీవితంలో. కానీ ఆ సినిమా మనకి చాలా బాగా క్షుణ్ణంగా చూపించింది.
నమ్మకమే నేను నిలబెట్టింది అనేసి ఎగ్జాక్ట్లీగా చూపించింది ఆ మూవీ.
వన్ పర్సెంట్ లెవెల్లో మనం ఉండాలి ఎప్పుడు కూడా.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఏదైనా నైన్టీ నైన్ పర్సెంట్ ఉన్నప్పుడు వన్ పర్సెంట్ లెవెల్ గాడ్, ఆ యూనివర్స్ లోకి గాడ్ లోకి ఎవరున్నారు, మన సంకల్పం మనలో ఉంటే మన మార్కండేయుడు కావచ్చు, మన యమధర్మరాజుతో పోరాడే సతీ సావిత్రి కావచ్చు, ప్రహ్లాదుడు కావచ్చు, వీళ్ళందరూ చాలా మంది తన ఆయుష్ తగ్గిపోతున్నా కూడా జరగంది కాని అన్నిటి కూడా ఎంతో మంది భక్తులు వాళ్ళు ప్రతిదీ కూడా భగవత్ సంకల్పంలో వాళ్ళు ప్రతిదీ తిరిగి పొందారు.
ఓకే,
అలాగే వన్ పర్సెంట్ లెవెల్లోకి మనం రీచ్ అవ్వాలి. ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని కూడా నైన్టీ నైన్ పర్సెంట్ ని వన్ పర్సెంట్ లెవెల్లో ఉన్న హై లెవెల్లో ఉన్న పీపుల్ ప్రతిదీ కూడా రూలింగ్ చేసి నడిపిస్తూ ఉన్నారు.
అవును,
ఆ వన్ పర్సెంట్ లెవెల్లో ఉన్న వాళ్ళే సక్సెస్ అవుతారు. మనం ఏంటి హండ్రెడ్ పర్సెంట్ ప్రతిదీ కూడా ఏదైతే నమ్మామో దాన్ని గుడ్డిగా వెళ్ళి ఈ శాస్త్రమే కరెక్ట్, ఇదే కరెక్ట్ అని మనం కూర్చుంటాం.
ఎగ్జాక్ట్లీ.
కానీ అక్కడ ఆయన చెప్పారు, ఆయన అలా ఉన్న స్టేజ్లో గురువు గారు చెప్పింది కూడా కాదు అని చెప్పి నేను కరెక్ట్గా ఇటు ఈ పలానా డేట్లో నేను చనిపోతానని డైరీలో ప్రతిదీ కూడా తన జీవితాన్ని అనాలిసిస్ చేసుకుని చనిపోతాను అని చెప్పి తను చెప్పుకున్నాడు. కానీ అక్కడ వేరే ఆవిడ జాతకంలో నుంచి ఆ హీరోయిన్ రూపంలో వచ్చి తన సంకల్పం అంటే తన కోసం తను చనిపోదాం అనుకున్నప్పుడు అంటే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే ఉంటారు, ఇద్దరు కలవాలంటే అక్కడ ప్రేమ అనేది జయించింది.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇద్దరిలో కలవాలనే సంకల్పం, ఆ ప్రేమ, ఒకరి కోసం ఒకరి త్యాగం, ప్రేమ, వాళ్ళని ఒకరికొకరు బాగుండాలి అని నిస్వార్థమైన దాన్ని తత్వాన్ని తీసుకొచ్చి అక్కడ వన్ పర్సెంట్ లో ఒక ఆర్గనైజేషన్ కూడా ఉంటుంది దాంట్లో.
ఎగ్జాక్ట్లీ.
ఆమె ఏంటి, తను వచ్చి జాతకం చూస్తే నీ జాతకంలో స్పోర్ట్స్ అనేది లేదు అన్నప్పుడు ట్రైన్ యాక్సిడెంట్ లో తనకి చేయలేక రూపంలో అయితే తను కాళ్ళతోటి తన విల్లు విద్యని చాలా బాగా చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఆమె అడుగుతుంది, ఇది చూడు మన సంకల్పాన్ని మనం రాత్రి మనమే రాసుకోవాలన్నప్పుడు ఆయన నేను చనిపోతాను అంటే నా జాతకంలో చనిపోతాను, నా కోసం తను చనిపోతున్నప్పుడు నేను తన కోసం బతకలేనా అని చెప్పి తన సంకల్పాన్ని తీసుకొచ్చి తను ముందుకు వెళ్ళాడు. ఆ వన్ పర్సెంట్ లెవెల్లోకి ప్రతి ఒక్కళ్ళు రీచ్ అవ్వాలని చెప్తున్నా. అంటే ఇందులో నెంబర్ కావచ్చు, ఏదైనా మనకు ఆ సంకల్ప శక్తిని పొటెన్షియల్ని మనం బయటకు తీసుకొస్తుంది numerology పరంగా. అంటే అది ఒక మంచి పేరు కావచ్చు ఏదైనా. ఇప్పుడు అదే విధంగా లా ఆఫ్ అట్రాక్షన్ తీసుకుంటే కూడా మనం ఏదైతే కావాలనుకున్నాం, మనకి జాతకాలకి ఎందుకు వెళ్తాం? ఎప్పుడు కూడా మన ఫ్యూచర్ ఎలా ఉంది, మన భవిష్యత్తు ఎలా ఉంది, డబ్బు పరంగా ఎలా ఉంది, ఆర్థికంగా ఎలా ఉంది, పిల్లల పరంగా ఎలా ఉంది, అన్ని రకాలుగా మనం తీసుకోవడానికి జాతకాలకు వెళ్తాం. లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా ఏంటి, లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా మనం ఏదైనా కూడా మనం అనుకున్న సంకల్పాలు నెరవేర్చుకోవటానికి మన పెద్ద పెద్ద డ్రీమ్స్ పెట్టుకుని దాంట్లో అడగాలి, నమ్మాలి, పొందాలని మన పొటెన్షియల్ని బయటకు తీసుకొస్తున్నాం మన సంకల్పాన్ని. అంటే రెండింటికి ప్యారలల్గా జరిగేది ఒకటే. ఇక్కడేమో నెంబర్, అక్కడ కూడా మనకి ఏంజల్ నెంబర్స్ రూపంలో మనకి త్రిబుల్ వన్, త్రిబుల్ జీరో అవన్నీ మాట్లాడుకున్నాం. ప్రతి దాంట్లో నెంబర్ అనేది రూలింగ్ చేస్తుంది.
అవును.